హాయ్ అండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి అయితే మొక్కజొన్న వేయటం అయితే జరుగుతుందండి రబీ సీజన్లో. ఇప్పుడు అయితే బలం పెడుతున్నానండి దుక్కిలో. మనం అయితే ఒక పంట వేస్తున్నాం కాబట్టి దుక్కిలో వచ్చేసి మూడు బస్తాలు డిఏపి అని ఒక బస్తా యూరియా కాడికి ఇస్తున్నానండి.
అది కూడా నెరుపు.
ఎందుకంటే మొక్కజొన్న అనేది కింద కుచ్చేరు అనేది ఎక్కువ లాగిద్ది. మనం తర్వాత పంట మీదకి ఇచ్చే కన్నా ఇప్పుడు భూమిలో ఎక్కువ ఇస్తే రేపు దిగుబడి అనేది అంత బాగుంటుంది. అందుకని చెప్పేసి మూడు బస్తాలు డిఏపి అని ఒక బస్తా యూరియా కాడికి ఇస్తున్నానండి. శనగకి ఇరవై ఇరవై ఇచ్చి డిఏపి అనేది షార్టేజ్ వచ్చిందండి, చాలా షార్టేజ్ వచ్చింది మా ఏరియా అంతా ఒకసారి ఎగబడేదానికి. అందుకని చెప్పేసి మొక్కజొన్న వరకు డిఏపి అని యూరియా పెడుతున్నానండి. ప్రజెంట్ అయితే విత్తనాలు కూడా పెట్టడం జరిగిందండి, అది కూడా ఒక వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే ఇదండి బలం. వాతావరణం కూడా బాగలేదు, చూడాలి మరి తుఫాన్ చెప్తున్నారు. ఒక రకంగా పడి వెళ్తే బాగుంటుంది ఈ ఏడు పంటలకి. ప్రజెంట్ అయితే రబీ సీజన్కి మొక్కజొన్న తొలి పంట వేస్తున్నాం.